నమస్కారం సార్.
ఇతనేనా?
కాదు.
నీ పేరు?
హరికృష్ణ సార్. ఇంటి పేరు ఎస్, అంటే సర్వమంగళం.
మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాము, జవాబులు చెప్పాలి.
అలాగే సార్, అడగండి.
అరేబియా సముద్రం లోతెంత?
తెలీదు సార్.
కొరియా యుద్ధంలో చనిపోయిన స్క్వాడ్రన్ లీడర్స్ పేర్లేమిటి?
తెలీదు సార్.
మన దేశంలో ఎన్ని కాకులు ఉన్నాయి? అందులో మొక్కాకులు ఎన్ని, ఆడకాకులు ఎన్ని?
తెలియదు సార్.
నీ తలలో ఎన్ని వెంట్రుకలు ఉన్నాయి?
మీ తలలో అయితే చెప్పగలను సార్.
షడా, ఏమి తెలియని వాడు ఎందుకు వచ్చినట్టయ్యా?
సార్, ఏదో బ్యాంక్ ఇంటర్వ్యూ కదా, డెబిట్లు, క్రెడిట్లు, లెడ్జర్లు, ట్రయల్ బ్యాలెన్స్ ఇలాంటివి ఏమో అడుగుతారు అనుకున్నాను. కానీ ఇలా అడుగుతారని తెలిస్తే తలలో వెంట్రుకలు లేదు సార్, మీసం పొడుగు కూడా కొలుసుకుని వచ్చి ఉండేవాడిని.
జనరల్ నాలెడ్జ్ ఉండాలయ్యా, ఎందుకు పనికి వస్తారా మీరు?
సార్ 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 అలా అనకండి సార్, ఈ ఉద్యోగం నాకు చాలా అవసరం సార్.
మిస్టర్, మర్యాదగా బయటికి పెడతావా, ప్యూన్ని పిలిచి గంటెద్దామంటావా?
అక్కర్లేదు సార్, నేనే పెడతాను.
కిత్తనారావు, కిత్తనారావు.
ఎస్, నేనేనయ్యా.
ఏమన్నా ఆగండి, లోపలికి వెళ్ళే ముందు మీ తలలో వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టుకుని మరీ వెళ్ళండి.
ఉద్యోగం ఎత్తా ఉన్నాలా వాళ్ళకిత్తనా?
ఇవ్వను అన్నాను. నీతో మాట్లాడుతుంటే నీ నెత్తి నాకు వచ్చేటుంది. నీళ్ళేవయ్యా?
ఎత్తా ఉంటాయా? పొద్దున్నే పోతాను, లోపల నుంచి వచ్చినానంతా ఓ పత్తి చేస్తున్నాడు. నేను తావనా?
లోపల మమ్మల్ని అంత ముమ్మలంగా భయపెట్టేస్తున్నారు, మరి మేము తావా? అదే సార్, అప్పుడే వచ్చేసారు. మిమ్మల్ని కూడా అరేబియా సముద్రపు లోతు గురించి, ఆవకాయ పెట్టే విధానం గురించి అడిగారా?
లేదే, డ్రైవర్ రావుల్లో హీరో ఎవరని అడిగారు, ఎన్టీఆర్ అన్నాను, ఫినిష్, ఉద్యోగం ఇచ్చారు.
అరే, ఆ ప్రశ్న నన్నే అడుగుంటే ఎన్టీఆర్ సినిమా చరిత్రంతో చెప్పి ఉండేవాడిని. నన్ను మాత్రం దేశంలో కాకులు ఎన్ని ఉంటాయి అని అడిగారండి.
చూడు మిస్టర్, ఈ రోజుల్లో ఉద్యోగం రావాలంటే ఉత్తరం అంటే రికమెండేషన్ లెటర్ అయినా ఉండాలి, లేదా దక్షిణ ఇచ్చుకోవాలి.
డిగ్రీ రాగానే ఉద్యోగం వస్తుందని ఆశపడ్డాను సార్.
పిచ్చివాడు, ప్రతి ఏటా కొన్ని లక్షల మందికి డిగ్రీలు వస్తాయ్యా, కానీ ఉద్యోగాలు వచ్చేది కొన్ని వేల మందికే.
వెంకటేశ్వరరావు, వెంకటేశ్వరరావు.
వెంకటేశ్వరా.
మరిచినా మరుపు రాదు. ఎంత కళగల్ల మొఖమో ఈ మిలిటరీ ముసలాడిది. రాత్రంతా కల్లోనే ఉంటాడు. ఇదిగో శాంత, వంట అయిందంట.
వచ్చేస్తున్నా.
ఏమొస్తున్నానమ్మా? పాప ముసలి మంచాన పడి ఉందా? పెందలాడే ఇంత ముద్దు వండి పది గంటల దాని మొఖాన పడద్దామని జ్ఞానం ఉంటేగా.
సచ్చి ఎక్కడున్నాడో మా ముసలాయన. బతికున్నంత కాలం నెత్తి మీద పెట్టుకుని మరీ చూసుకున్నాడు. ఊళ్ళో ఉంటే పొద్దున్నే ఆరు గంటలకల్లా అప్పిగాడు హోటల్ నుంచి ఆరు డజన్ ఇడ్లీ తీసుకొచ్చి పక్కన కూర్చుని మరీ తినిపించేవాడు. మళ్ళీ సాయంత్రము కోటిగాడు కొట్టుకాడి నుంచి నీ తొక్కుడు లడ్లు కారపూస తీసుకొచ్చి నువ్వు తింటేనే గాని నేను తిన్నే పారు అని బతిన్నాడు మరీ తినిపించేవాడు. ఏంటో ఆ రోజులే వేరు. ఇదిగో నా ఘోష ఉన్నా వినపడుతుందా? ముసలిది వాగితే వాగిందిలేమని వంటింటో పడి నిద్రపోతున్నావా అమ్మా?
ఏం చేయమంటావు అత్తయ్య, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి. కొట్టువాడిని అప్పడిగితే పాత బాకీ తీర్చిందే ససేమిరా ఇవ్వనన్నాడు. ఎలాగో బ్రతిమలాడి తీసుకొచ్చి
మా పిల్లాడికి ఏం చేస్తావే? కన్నావుగా బొబ్బరాజు మనం బతిగా ఉన్నాం కానీ ఆయన చదువు కోసం ముసలాయన పెంచిన డబ్బంతా ఖర్చు పెట్టావు. బియ్యానా తొయ్యానా అదేదో పాస్ అయ్యి రెండేళ్ళైనా ఇంత మటుకు ఉద్యోగం సంపాదించుకోలేపాడు ఎర్రిగొన్నా. ఆ ముసలాయనే బతికుంటే మనవరాన్ని కూడా చూడుకోకుండా తుపాకీతో పెట్టెలు కాల్చినట్టు కాల్చి అసలు పారేసేవాడు. ఆ
వాడు మాత్రం ఏం చేస్తాడత్తయ్య, అక్కడికి కాళ్ళకి బల్పాలు కట్టుకుని తిరుగుతూనే ఉన్నాడు.
అసలు నీ కొడుకు అప్రయోజకుడులేవే, ఆ మాట చెప్పు. నా కొడుక్కి చదువు అయిపోయిన మరుసటి రోజే ఉద్యోగం వచ్చింది.
మీ కొడుకు తండ్రి మిలిటరీ ఆఫీసరు, నా కొడుకు తండ్రి తాలూకా ఆఫీస్ గుమస్తా. తేడా లేదు.
మా ముసలాయనే బతికుంటే తుపాకీ పేల్చి మూడు రోజుల్లో ఉద్యోగం వేయించేవాడు. ఆ
వేయించేవాడు. తుపాకీ చూపిస్తే లాక్కెళ్ళి బొక్కలో వేసేవాడు మీ ముసలాయన. ఈ రోజు తుపాకీ చూపించి ముక్కు మీద గుద్ది వీపు మీద గిల్లి సంపాదించిన ఉద్యోగాలు ఏ ఆఫీస్ రకాలు పట్టుకోవాలి, లేకపోతే డబ్బు బాగా విరజిమ్మాలి. అంత తేలిగ్గా ఏం లేవు ఉద్యోగాలు.
ఇరజమ్మరా ఇరజమ్ము, బాగా ఇరజమ్ము. ఆ రోజుల్లో మా ముసలాయన చదువు మొత్తానికి మూడు వందలు అయిందంట. ఈ రోజు నీ చదువుకు పదేళ్ళు తగిలేసావు.
ఏంటి తగలేసింది? ఏం తగలేశాను? నేనేమో తాగినా తాగట్లేదనా? ఖర్చు పెట్టి చదివాను, చదివాడు సంపాదించనుకున్నాను.
ఆ అదే ఖర్చు పెట్టడమే జరిగింది కానీ సంపాదించడం ఇంత మటుకు ఏమీ జరగల. నా పెంచిన సొమ్మంతా పీసు మిఠాయి తిన్నట్టు తిన్నావు కదరా.
మాటి మాటికి పింఛను పింఛను అంటావంటే అదేమన్నా నీ సొమ్మా?
లేకపోతే నీ బాబు సొమ్మా?
కాదు, నా తాతగారి సొమ్ము. సరేనా?
రే, నీ తాత నా మొగుడురా, అది నా సొమ్మురా, నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటా. నీకే నాకు రోజు అప్పిగాడి ఇడ్లీ కోటిగాడి కారపూస తినే అలవాటు. ఆయన బతుకున్నన్ని రోజుల్లో నాకు ప్రతి రాత్రి యాప్లిస్ పండు తీసుకొచ్చి తినిపించేవాడు. అవి తినే తినే నీ బాబుని యాప్లిస్ పండులాగా కన్నాను. ఆడి కొడుకువి నీ జన్మకు ఒక్కనాడు ఇదిగో నాయనమ్మ ఈ యాప్లిస్ పండు తినమని చేతిలో పెట్టావంట్రా.
యాప్లీస్ పళ్ళు తినే అన్నాళ్ళు అయిపోయింది.
అది కాదే నాయనమ్మ, నా సంగతి నీకు తెలీదు. నేను పళ్ళు పలహారాలు తిని నేను పస్తుంచుతానే. ఎంత దూరమైన ఇంటర్వ్యూలకు నడిచి వెళ్తున్నాను. నా పక్కన వాళ్ళు కాఫీలు కూల్ డ్రింకులు తాగుతుంటే నేను పక్కకెళ్ళి పంపు దగ్గర మంచినీళ్ళు తాగుతున్నాను. ఎందుకో తెలుసా? నేను తాతయ్య డబ్బు తిని బతుకుతున్నాను. ఓ పావులా మిగిల్చిన మిగులుద్దామని.
పాపించదాన్రా, ఏదేదో మాట్లాడి నిన్ను బాధ పెట్టానయ్యా. నా బంగారం కాదు, నా బాబు కాదు. రే, ఈ ఎండలో అట్ట నడిచి తిరగబాకయ్యా. నీకు ఆకలేస్తే ఏ పండో పొలమో కొనుక్కు తిను. ఇగో ఈ పది రూపాయలు తీసుకో.
వద్దులేవే, అది కూడా నీ మొగుడు సొమ్మేగా.
నీ తాతయ్య కాదేంటి? ఇదిగో ఇట్లా చెప్పి మా తినకపోయావంటే మా ముసలాయన తుపాకి తీసుకుని నేను పేల్చి పారేస్తా. తీసుకో.
మా నాయనమ్మ చాలా చాలా మంచిది.
ఏడ్చోళ్ళు పెంచుకున్నా పెంచుకున్నాని.
అబ్బా ఆగవయ్యా.
సార్, ఊళ్ళో ఏ బంక్ దగ్గర పెట్రోల్ దొరకడం లేదా? ఈ బంక్ దగ్గర ఎన్ని కార్లు ఆగి ఉన్నాయి?
ఊరి నిండా బంకులు ఉన్నాయి, బంకుల నిండా పెట్రోల్ ఉందాయా? కానీ అన్ని బంకుల్లోనూ బన్నులు ఉండవే.
ఏమిటి బన్నులు బిస్కెట్ కూడా అమ్ముతారేమిటి బంకులో?
అబ్బా, బన్నులు అమ్మటం కాదయ్యా, వెన్న బిస్కెట్ లాంటి అమ్మాయి ఇక్కడ పెట్రోల్ అమ్ముతుంది. ఒక్కసారి పది లీటర్లు పోయించుకునే బదులు ఒక్కొక్క లీటర్ ఒక్కొక్కసారి పోయించుకుని ఒక్కొక్క చూపు చూసుకుని పెడుతుంటాం.
ఎవరండి ఆ బన్ను?
ఎవరా చూస్తావా? చెదిరిపోతుంది నీ కన్ను. అదిగో బన్ను.
డబ్బులి. కార్ది కార్ది. నెక్స్ట్. ఎన్ని లీటర్లు?
ఒకటి.
ఈ ఒక్క లీటర్ వ్యాపారం ఏంటయ్యా? ఇలా పసాలు తిరగకపోతే కావాల్సింది ఒకటేసారి పోయించుకుపోకూడదు.
అంతా ఒకసారి పోయించుకెళ్ళిపోతే నువ్వు పదిసార్లు కనిపించవు కదా.
ఏయ్, తిక్క తిగ్గా ఉందేటి? రెండు ఇచ్చానంటే దిగిపోద్ది తిక్క. ఏంటా చూపు, కార్కేసి చూసుకో. డబ్బుతి డబ్బుతి. Next next. ఏయ్ బండితి. నెక్స్ట్.
ఏమండి?
ఎన్ని లీటర్లు?
కారు లేదండి.
ఆయిల్ కావాలా?
వద్దండి.
గ్రీస్ కావాలా?
కాదండి.
మరేం కావాలయ్యా?
ఉద్యోగం అండి.
ఉద్యోగమా? అది ఇక్కడ అమ్మో అయ్యా. ఎల్లెళ్ళు, మంచి బేరం దొరికింది.
అమ్ముతారని కాదండి, మీ గురించి చాలా చాలా విన్నాను. ఈ ఊళ్ళో ఏ పెట్రోల్ బంకులోనూ మీ అంతటి సహృదయులు దయామయులు లేరని, అవతల వ్యక్తి బాధలో ఉంటే మీ మనసు పెట్రోల్లా ఆవిరైపోతుందని, అసలు అది ఎప్పుడు ఆవిరైపోవడానికే రెడీగా ఉంటుందని ఇలా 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 చాలా విన్నాను.
ఇదిగో కాకా పట్టుకయ్యా, ఇలాంటి ఎవరా నాకు తెలియవు అనుకోబాకు. ఇలా అడిగిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వటాన్ని నేను ఓరని అనుకున్నావా?
ఓనర్ కాకపోయినా మీరు ఇలా అలవోగ్గా ఓ చూపు విసిరి నా గురించి చెప్పారంటే ఏ మగాడు కదంటారండి. అసలు మగ వెధవలకి లేనిది ఆడవాళ్ళకు ఉన్నది ఆ ఒక్క అడ్వాంటేజ్ అండి.
బన్ను రా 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 రా.
అబ్బా ఉండవయ్యా, ఏమిటా తొందర?
అమ్మమ్మమ్మ, మీరు ఎలిజబెత్ మహారాణి దర్జా కూర్చుని బిల్లు రాసుకోండి. ఇక నుంచి నా పని చూపిస్తాను. ఏమండి తాళాలు ఇవ్వండి.
ఏయ్ నువ్వేమిటా మధ్య బన్ను పిలు.
బన్ను రాదు, ఇక నుంచి బ్రెడ్డే వస్తాడు. ఆ తాళాలు ఇవ్వండి. ఎన్ని?
ఒకటే.
ఒకటా?
అయ్యో అయ్యో అయ్యో, ఆపు. ఏమయ్యా, ఒక లీటర్ పోయబడి పది లీటర్ పోస్తావా? బాబు ఏదో కొత్త కుర్రాడు పది లీటర్లు పోసేశాడు.
అతను ఎన్ని పోస్తే నాకేమమ్మా, నేను అడిగింది ఒకటి, అంతకేస్తాను డబ్బు.
అది కాదు బాబు.
నువ్వు నాకు చెప్తావమ్మా, నేను నా పెళ్ళాన్ని చెప్పొద్దు లెక్క. అలాగే.
ఏమయ్యా నీ పని తన చూసుకోమన్నావు, ఆ నేల చూపులు చూస్తావేంటి? మిగిలిన తొమ్మిది లీటర్కి నీ బాబిస్తాడా డబ్బు? కక్కు కక్కు ముందు.
ఏం కక్కమంటారండి, కక్కితేనే తుమ్మితేనే డబ్బు వస్తుందా? ఏదో పొరపాటు అయిపోయిందండి, వస్తానండి.
ఏయ్ తిక్క తిగ్గా ఉందేటి? రెండు ఇచ్చానంటే దిగిపోద్ది తిక్క. డబ్బు తీ.
నా దగ్గర ఒక్క రూపాయి ఉందండి, అంతేనండి.
మిగిలిన తొమ్మిది లీటర్కి నేను ఇచ్చుకున్నా డబ్బు? తీ డబ్బు.
కాస్త టైం ఇస్తే ఎలాగో తంటాలు పడి తీసుకొస్తానండి మీ డబ్బు. బంద్ గారు
నిన్ను నమ్మేది ఎవరయ్యా? ఇదిగో చొక్కా విప్పు.
ఏంటి కొడతారా?
చొక్కా అక్కడ పెట్టేసేయండి, డబ్బు తీసుకొచ్చి మరి చొక్కా తీసుకెళ్ళు.
అయ్యో చొక్కా లేకుండా ఎలాగండి బజార్లో నడవటం?
అదంతా నాకు అనవసరం అయ్యా. ఇదిగో చొక్కా విప్పుతావా లేకపోతే నన్నే విప్పమంటావా?
వద్దండి, నేనే విప్పుతాను.
అయితే విప్పు విప్పు
ఇక్కడికి ఎందుకు వచ్చినట్రా బాబు?
విప్పు.
తీసుకోండి.
అక్కడ పెట్టు. డబ్బు తీసుకొచ్చి ఈ చొక్కా పట్టుకెళ్ళు.
పెట్రోల్ ఇంకో పది లీటర్లు ఎక్కువ పోసుంటే ఇంకేమనేవారు కర్మ.
ఏయ్ ఎన్ని లీటర్లు?
అర లీటరు.
అర లీటరా? అర లీటర్లు చెంచాడు పోయామయ్యా, ఒక లీటర్ తక్కువ పోయాం.
అయితే అలాగే పోయి.
ఆడపిల్లవే, మగాడు చేయాల్సిన పని చేస్తున్నావు, ఎంత ఇస్తారే?
నా జీతం గురించి నీకెందుకు?
నీకు సలహా ఇచ్చి నీ జీవితం బాగు చేద్దామని.
అంటే?
<laughs> నువ్వు సరే అంటే నీ మూడు నెలల జీతం ఒక్క గంటలో నీ చేతిలో ఉంటుంది.
ఏయ్
హలో హలో, అయ్యగారా త్వరగా రండి.
ఈ బర్ర సంగతి మీకు తెలీదురా ఎర్రినా ఎల్లారా. కాస్త పెట్రోల్ పోసి అగ్గిపుల్ల గీశానంటే మీ బాబులకి మీ పిల్లలకి మీ శవాలకు కూడా నిప్పెట్టే పనుండదు. మీ బతుకులు చెడా.
బన్నుజీ,
ముందు నుంచి రాకుండా వెనక నుండి వచ్చావిటయ్యా?
మీరు కోపంగా వేడిగా ఉన్నారని ఇలా వచ్చానండి.
సరే సరే, డబ్బు తీసుకొచ్చావా లేకపోతే ఈ చొక్కా కూడా లాక్కోమంటావా?
ఆ పని మీద వచ్చానండి. ఇదిగోనండి డబ్బు. అవును, నా ఉద్యోగం గురించి మీ ఓనర్కి చెప్పారా బన్నూజీ?
బన్నుజీ? ఏయ్, ఎగతాళిగా ఉందేంటి?
అది గౌరవించడం అండి. ఏమండి అన్నా కూడా మీ దృష్టిలో తప్పైతే ఎలా చావనండి?
అయ్యో అయ్యో అయ్యో, ఎంత నష్టం, ఎంత నష్టం, ఎంత నష్టం! ఏయ్ బన్ను బన్ను బన్ను, ఏమిటంట నా కొంప కలాస్ చేస్తున్నావు?
ఎవరో రౌడీ మూకొచ్చి పడి పాడు చేసిపోయింది సార్.
చేస్తారు చేయరు మరి. బంగారు బంగారు పిచ్చుకెళ్ళి బంగారు పిచ్చుకెళ్ళి ఆకట్టుకోవచ్చని బెల్లం మొక్క పెడితే చీమ వచ్చి తినేసిపోతున్నాయి. ఆడపిల్లలు బంకులో కూర్చోబెడితే బేరం వస్తారు కూడా నాది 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 బుద్ధి పొరపాటు. అదే అసలు నాకు నష్టం అంతా నీ మూలంగానే వస్తుంది. నా నష్టం పూడేంత వరకు నీకు ఆరు నెలల జీతం కట్ కట్ కట్.
జీతం ఇవ్వకపోతే నా రోజులు ఎట్లా సార్ గడిచేది?
వస్తులుంటావా ముష్టెత్తుకుంటావా నాకు అనవసరం.
ఇదిగో ఓనరు, ఈ కాసు నష్టానికే తినే తినకుండా దుమ్ము కొడతావా? నేను పనిచేసిన ఈ నెల రోజుల్లో నీకెంత లాభం వచ్చిందో ఒకసారి లెక్క చూసుకో.
ఆ లెక్కలు డొక్కలు నీకు అనవసరం. నా నష్టం తీరేంత వరకు నువ్వు నష్టాలు పనిచేయాల్సిందే.
విశ్వాసం లేని మనిషి కాడ నేను ఒక్క నిమిషం కూడా పనిచేయనయ్యా. నా వల్ల వచ్చిన లాభాలన్నీ ఇన్న పెట్లో దాచిపెట్టుకున్నావు. ఇప్పుడు ఈ కాసు నష్టానికి నా జీతం ఎరగొస్తావా? ఎందుకయ్యా పుట్టావు మగుపుట్టుగా? ఇదిగో ఈ ఆటి నుండి బంకు కాడికి ఎవరు వస్తాడో నేను చూస్తాను. బంకు మూసేసి బజ్జీలు కొట్టేది బతకాల్సిందే. ఇదిగో ఆడపిల్ల ఉసురు నీ తగలకపోదు, నీ బంకు తగలడిపోను, నీ పెట్రోల్ ఆవిరైపోను, తిక్క దిగిపోద్దులే. మోహన్ చూడు ఎలా ఉందో గౌడిగేదిలాగా. పద. ఎంకే మావా, రెండు single double strong.
Double strong? Double strong నాకు అలవాట్లేదండి.
ఈ వయసులో డబుల్ స్ట్రాంగ్ కొట్టపోతే నువ్వే మగాడివయ్యా స్వామి.
ఏమండి, ఇందాక నుంచి చూస్తున్నాను, నా మగతనాన్ని గురించి పద్దాకా ఇలా దెప్పిపోవడం మంచిది కాదు.
ఓయబ్బో, ఇంతోటి మగాడికి పొడుచుకొచ్చింది రోషం. లాగించు.
ఏమండి, మన ఇద్దరం ఇప్పుడు నిరుద్యోగులం కదా, ఏం చేద్దామంటారు?
రామ్ భజన.
అదేంటండి?
లేకపోతే ఏంటయ్యా, అటు ఆడపిల్ల బెంబేలేకపోతావేంటి? బతకలేకపోతావా ఏ? ఇదిగో నీకు సత్యం చెప్పనా, డబ్బున్న నాయాళ్ళకి దండం పెట్టి బతకలేమయ్యా, వాళ్ళని దెబ్బ కొట్టి బతకాల్సిందే. కొట్టే దెబ్బ కొంచెం గట్టిగా కొట్టావనుకో, నేత బట్టలు కట్టుకునే మనం నైలాన్ బట్టలు కట్టుకోవచ్చు. ఆకలితో బాధపడే మనం అరగక ఏసీ రూమ్ లో ఫోమ్ బెడ్ మీద అటు ఇటు పొరలొచ్చు. ఇటు చూస్తే కార్లు, అటు చూస్తే నౌకర్లు, క్లబ్బులు, ఆటలు పాటలు, పేకాటలు. ఇదిగో సామి, సామి, అలా స్తంభాలకి ఆటకేసి తల రుద్దుకోబాకు, మేకలు గీసుకుంటాయి. రేపు గాంధీ మంటపం కాడికి రా, డబ్బు ఎలా సంపాదించాలో చెప్తాను. వస్తా. ఇదిగో నీ పేరేంటనా?
హరి.
గోవిందో హరి.
ఏమయ్య అర్ధ రూపాయి.
గోవిందో హరి.
నా అర్ధ రూపాయి గోవిందో హరి.